హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ పులిహోర. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులిహోరలో స్పెషల్ ఏంటంటే మనం ఆవ పెట్టుకుని చేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులిహోర అప్పటికప్పుడు కంటే ఊరితే ఇంకా రుచిగా ఉంటుంది. ముందుగా పులిహోరను తయారు చేయడం కోసం ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుని వేడివేడి వాటర్ని వేసుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేడి నీళ్లను వేయడం వలన త్వరగా నానుతుంది. ఇప్పుడు అన్నాన్ని వండుకోవడం కోసం గిన్నెలోకి ఒక 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలి. బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ చొప్పున 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వాటర్ వేసుకుని చిన్న కప్పుతో ఆయిల్ కూడా వేసుకుని కుక్కర్లో పెట్టుకుని అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకోవాలి. అన్నం ఉడికిన తర్వాత వెంటనే ఒక బేసన్లో కానీ లేదంటే కంచంలోకి కానీ ఉడికించిన అన్నాన్ని వేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఈలోపు మనం పులిహోరలోకి ఆవపిండిని తయారు చేసుకుందాం. మిక్సీ జార్లోకి 1.5 స్పూను ఆవాలు, కారానికి తగ్గట్టుగా ఒక 2 ఎండుమిర్చి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో వాటర్ కూడా వేసుకుని చిక్కటి ముద్దలాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 3 స్పూన్ల వరకు పల్లీలను మొదటగా వేసుకుని ఇవి సగం పైగా వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పుని వేసుకుని ఇవి కూడా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను ఆవాలను వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకుని వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుంటే పోపు సమానంగా వేగుతుంది. ఇప్పుడు ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక 4 రొబ్బల కరివేపాకు, ఒక అర స్పూన్ వరకు పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకుని నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇదే విధంగా మనం స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోరని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు బెల్లం పొడిని వేసుకోవాలి. బెల్లం పొడి వేయడం వల్ల పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని చల్లారిన అన్నంలో వేసుకోవాలి. ఈ పులిహోర అప్పటికప్పుడు కంటే ఊరితే మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు బాగా కలిసేలాగా అడుగు నుంచి కలుపుకోవాలి. ఈ పులిహోరలోకి ఇంకా కావాలనుకుంటే ధనియాలు, శనగపప్పు, నువ్వులని కూడా వేసుకుని పులిహోర పొడిని కూడా వేసుకోవచ్చు, మరింత రుచిగా ఉంటుంది. ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి చిన్న కప్పు నువ్వుల నూనె వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్న ఆవ పొడి కొద్దిగా సాల్ట్ తగ్గితే మరి కొంచెం వేసుకున్నాను.
ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నువ్వుల నూనె వేయడం వలన పులిహోర టేస్ట్ చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. వచ్చేవన్నీ పండగలే కదా, ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.